నాన్నగారి గురించి కొన్ని విషయాలు, అపోస్తులు జాకబ్ గారి గురించి, అంటే వారు ఒక మంచి అద్భుతమైన పాట రాశారు, అదే కదా.
గదయ్యా MANNE KADAYYA MANNE KADAYYA MANNE KADAYYA, మనలోని ఆత్మజ్యోతియే తప్ప MAHILONIDANTHA MANNE KADAYYA, మనలోని ఆత్మజ్యోతియే తప్ప MAHILONIDANTHA MANNE KADAYYA, MANNE KADAYYA MANNE KADAYYA MANNE KADAYYA MANNE KADAYYA.
Yeah.
మన్నే గదయ్య రానాయసురుడు సంగాలవరుడు, అది ఒకరు తీసుకొని మేమే రాశామంటున్నారు. ఇది అసలు చాలా ఆశ్చర్యకరమైన విషయం.
అవును,
ఇక
అది ఎక్కడ వస్తుందో కూడా తెలియదండి. ఒక పాట ఉంటే అది నేను రాసిన, నేను ఇప్పుడు కొంతమంది రచయితలు మనం పరిచయం చేసాం, వాళ్ళకు ఫోన్ చేసి ఈ పాట నేను రాసా నేను పైన గొడవ పడిన సందర్భాలు ఉన్నాయి.
అది చాలా ఆశ్చర్యం ఇది.
అలాగా
తర్వాత మా నాన్నగారి దగ్గర ఆరు భాషల్లో అనర్గళంగా ఆయన కవి, మరి పెద్దగా చదువుకున్న వ్యక్తి కాదు. సుమారు పద్దెనిమిది దేశాల్ని లో దేవుడు ఆయనను వాడుకున్నారు. Simple man but great man.
ఇలాంటి పాటలన్నీ రాసినటువంటి మరి గొప్ప దైవ సేవకుల కుమారులే మరి కాలేబ్ గారు.
మా తాతగారిది రాణిగంజ్, మా నాన్నగారు ఇక్కడే పుట్టారు. మాది హైదరాబాద్ స్వస్థలము. మా నానమ్మది అడిక్మెట్ ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర. వాళ్ళు విచిత్రమైన రీతిలో తర్వాత మా నాన్నగారు గొప్ప రామాయపట్నంలో, ఒంగోలు జిల్లా రామాయపట్నంలో బైబిల్ ట్రైనింగ్ చేశారు. రెవరెండ్ బొంత శామ్యుల్ గారు, మోసెస్ గారు ఆ పీరియడ్లో, డాక్టర్ జి శామ్యుల్ గారు కూడా అప్పుడు బ్యాచిలర్గా ఉండి చదువుకుంటూ, నేను చిన్నవాడిని.
ఓకే అండి.
మన్నే గదయ్యా మన్నే గదయ్యా మనలోని ఆత్మజ్యోతికి తప్ప మహిలోనిదంతా మన్నే గదయ్యా.
అవును అవును అవును, మన్నే కథ అద్భుతమండి పాట లేదు.
బా విజయము సాధించినట్టి వీరుడు సికందరు, భుజబలమున గెలిచినవని ధీరుడలెగ్జండరు, ధ్వజములెత్తి పోరి గెలిచిన నిజమిప్పుడు వారు మన్నే గదయ్య.
ఈ పాట రాసినప్పుడు మీకేమైనా గుర్తుందండి?
ఏది నేను పుట్టలేదు కదా.
MANNE KADAYYA అప్పటికి పుట్టలేదు ఇంకా. అంటే దాదాపు రాసి ఒక అరవై డెబ్బై సంవత్సరాల పైన అవుతుంది,
ఎస్, డెబ్బై సంవత్సరాల క్రితమే రాశాను.
పైన అవుతుంది.
ఇక్కడ అమీర్పేటలో ఉండగానే రాశాడు. తర్వాత సంఘరథమందు నన్నుంచి నడుపా, స్వర్గ వీధుల్లో నా తోడ గడుపా. చూడు ఆ ఎత్తిప్రాసలు, ఆ మీనింగ్. దుర్గమై నాకు తన చెయ్యి గలిపి స్వర్గ పెద్దల్లో తన తోడ నిలిపి, స్వర్గ పెద్దల్లో తన తోడ నిలిపి, రక్తమునగొనిన ముక్తి కిటు జనిన భక్త సంగం విధేయంచు జూపా, శక్తితో నన్ను ధర నుండి లేపా, ముక్తిలో నన్ను ఉయ్యాలూప. What lyrics, అస్సలు ప్రాస.
అద్భుతమైన ప్రాస అండి. ప్రాస, ఆ పదాలు కూడా అద్భుతమైన పదాలు.
పుట్టి పాపాగ్ని జ్వాలల్లో ఖాళీ, ఎట్టి దరి లేక నేనుండ కూలి, ఇట్టి నాపైని తను చూపి జాలి, ముట్టి నా దుఃఖమును పారద్రోలి, ముట్టి నా దుఃఖమును పారద్రోలి, దిట్టపడు మేరకు కట్టేదని కొరకు పట్టణం వంచు పరమేగినాడు, అట్టి ప్రియుడైన క్రీస్తేసు నేడు గుట్టు సమయాన నన్నేలువాడు.
మా బాబోయ్ అద్భుతం అండి.
ఏమి లిరిక్స్ అసలు! అసలు నేను కళ్ళు తెరవక ముందు ఒట్టికి పాడుకునేవాళ్ళం. ఆత్మీయంగా మనోనేత్రాలు తెరవబడిన తర్వాత ఏంది సాహిత్యం, మా నాన్నగారేనా ఉర్దూలో కవి అజీవో ఆనే వాలా హై బాలరాజు గారు twenty five years thirty years back పాడారు. గుంటూరు ఆ కృప ఆయన పేరు అది చేశాడు. మాకు తెలియకుండా నేను పాడాడు, కానీ కొన్ని తప్పులు పాడాడు.
కృపా మినిస్ట్రీస్ ఎన్ ఎన్ దాసుబాబు గారు
ఆ కృపా మినిస్టర్ గారు చేశాడు. అరబ్లో పాటలు రాశాడు. ఇప్పుడు ఉన్నవి వాటిని ట్యూన్ చేసి మేము చేయాలి అనుకుంటున్నాం దేవుని చిత్తం.
ఉన్నాయి. బా నాన్నగారు మీకు చెప్పిన ఒక కొన్ని ఆత్మీయ మెలకువలు కానీ, లేదా మిమ్మల్ని మార్గం తప్పిపోతున్నప్పుడు గద్దించిన విధానం కానీ చెప్పండి.
ఒక్క మాటలో చెప్పాలంటే మా నాన్నగారు కొండకు వెళ్ళాడంటే మూడు రోజులు తక్కువ దిగి వచ్చేవాడు ప్రార్థనకు.
అప్పటి వరకు వచ్చేవారు కాదు.
రా రా కొన్నిసార్లు కొండ సిలువను కూడా తెచ్చిన ఉన్నవి వాటిని దాన్ని చంపి తీసుకొని వచ్చిన తర్వాత కంచనపల్లి కొండ మీద ప్రార్థన చేసేవాడు. ఖిలాషాపూర్ అని ఒకటి ఉంది జనగాం దగ్గర. మేమిద్దరం మా నాన్నగారితో బైబిల్ పట్టుకొని, నేను చిన్న వయసులో నాకు నమ్మకం లేకుండా వెళ్ళేవాడిని. చెట్టు కింద ఉండి ఆ గోధుమ రవ్వతో ఉప్మా చేసుకొని ఆ రోజు మన్నే కదయ్య పాట పాడి ఆ రాత్రి వాక్యం చెప్పాడు. మందసాయిల్ గారు ఎమ్మెల్యే గారి అరుగుల మీద పడుకున్నాం మేము. నేను చిన్నవాడిని, అరుగుల మీద పడుకున్నాం. అక్కడ ఒక్క ఆరు నెలల లోపల యాభై మంది మారారు. డాక్టర్ జి శామ్యుల్ గారిని తీసుకొని వెళ్ళి బాప్తిసం ఇప్పించి వాళ్ళ సంఘం నుండి వస్త్రాలు సహాయం చేశారు. అప్పుడు పేదరికం, చాలా పేదరికంగా ఉన్న వాళ్ళు ఇప్పుడు అంతా సేవకులుగా మారారు.
దేవుని స్తోత్రం.
అట్లా నాన్నగారిలో నేను గ్రహించింది ఏంటంటే, అంతేకాదు ఎక్కడ ఉన్నా ఆయన ప్రార్థన పరుడు. చివరిలో శారీరకంగా బలహీనుడై ప్రార్థన చేసుకోలేదు కానీ చనిపోయే వరకు ప్రార్థనలోనే ఉన్నాడు.
ఎ- ఎ- ఎన్ని సంవత్సరాలు అవుతుందండి చనిపోయి?
ఒక పది సంవత్సరాలు అయింది నాన్నగారు చనిపోయి.
చనిపోయి. ఓకే.
అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మా అమ్మ కూడా ప్రార్థన పరురాలు, మా నాన్నగారు కూడా ప్రార్థన. లోటుపాట్లు ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు, సహజం మనిషిగా లోటుపాట్లు ఉండవు, కానీ వాటిని అధిగమించగలిగింది ఆయన ప్రార్థనే, వాక్యమే.
సహజం, సహజం. ఉమ్.
వీధిలో నిలబడి చెప్పాడంటే అక్కడ ఒక ఆత్మను తీసుకుని వెళ్ళాలి. కబడ్డీ ప్లేయర్ ఎట్లాగా వెళ్ళి ఒక మార్క్ తీసుకొని వస్తాడు అట్లాగా, అలాగా నేను వారిలో.
చేసేవారు. ఉమ్.
తర్వాత దమ్మాములో పాస్టర్గా చేశాడు. తర్వాత పద్దెనిమిది దేశాలకు వెళ్ళాడు. దేవుడు ఆయన అసలు ఏమి పెద్ద విద్య లేనికున్న ఆశీర్వదించాడు.
దేవుని స్తోత్రం.
రామాయపట్నంలో బైబిల్ ట్రైనింగ్ చేశాడు. చాలామంది సేవకులనుగా తయారు చేశాడు.
మిమ్మల్ని బాగా గద్దించిన సందర్భం ఏదైనా ఉందండి?
గద్దించడం కాదు, చిన్నప్పుడు బాగా కొట్టేవాడు, గద్దించేవాడు, కానీ తర్వాత నా స్వాతంత్ర్యాన్ని భంగం చేయలేదు.
ఓకే.
ఇలాగుంటే బాగుంటుంది నాన్న. ఆయన ఏడ్చుకుంటూ కొట్టిన తర్వాతే నేను జైలుకు పోయాను.
ఓకే.
ఆ శాపం తగిలింది నాకు.
అయితే నాన్నగారు రాసినటువంటి పాట మన్నే కదయ్య, పల్లవి చరణం పాడండి అయ్యగారు.
ఓకే. మన్నే గదయ్యా మన్నే గదయ్యా, మనలోని ఆత్మజ్యోతికి దప్ప MAHILONIDANTHA MANNE KADAYYA. సమయ చమత్కారి చురుకు శూరుడు నెపోలియను, సమయ చమత్కారి చురుకు శూరుడు నెపోలియను, సర్వలోకమందు మా ధీరుడన్న స్టాలిను, సర్వము సాధించదలచిరి చనిపోయిరి మన్నైరి గదయ్యా, మన్నే గదయ్యా మన్నే గదయ్యా, మనలోని ఆత్మజ్యోతికి దప్ప మహిలోనిదంతా మన్నే గదయ్యా.
బా, నిజంగా ఆ పాట నిజంగా భావం గమనిస్తేనండి <laughs> నిజమే.
చాలా లాస్ట్ వచనం రక్షణార్థమైన ప్రభు దగ్గరికి నడిపించే వచనం
చాలా అద్భుతం, చాలా అద్భుతం అండి.
ఇది.
ముఖ్యంగా నాన్నగారి సాక్ష్యం, నాన్నగారు రాసిన పాట గురించి తెలిపినందుకు, మీ సమయాన్ని ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం అండి. చాలా వందనాలు.